అందరికీ నమస్కారం అండి. నేను మీ సింహాద్రి జ్యోతిర్మయి. నా కవిత్వమే నా సంతకం అనేటువంటి నా యూట్యూబ్ ఛానల్కి మీకు అందరికీ కూడా స్వాగతం. ఈరోజు నేను మీకు నా కవిత్వంతో మీ ముందుకు వచ్చాను. నా కవిత్వమే నా సంతకం కదా మరి నా ఛానల్ పేరే. నేను చాలా సంవత్సరాలు, దాదాపు 30 సంవత్సరాల పాటు నేను ఉపాధ్యాయురాలుగా పనిచేశాను. పిల్లలతోటి చాలా అనుబంధం ఉంది. ఆ పిల్లల్ని చూసినప్పుడల్లా నా మనసులో రకరకాల భావాలు కలిగేవి. ఆ టీచరుగా ఆ వృత్తిని చేస్తున్నప్పుడు మాకెదురైనటువంటి అనుభవాలు, సాధక బాధకాలన్నీ కూడా ఒక పేరడీ పాట రూపంలో మీ ముందుకు తీసుకురావాలని నాకు అనిపించింది. ఇది నా ఒక్కదాని అనుభవమే కాదు, ఎంతో మంది టీచర్ల యొక్క అనుభవం కూడా. మరి దీన్ని మీకు అందించాలి అనేటువంటి తలపు కలగటంతో ఒక పేరడీ పాటను నేను రాశాను. అది మీరందరూ కూడా విని ఎలా ఉందో నాకు చెప్పండి. ఓయ్ అయ్యయ్యో అయ్యయ్యో, ఓయ్ అమ్మమ్మో అమ్మమ్మో, ఓయ్ అయ్యయ్యో అయ్యయ్యో, ఏం పిల్లలో క్లాసు రూములోన వీళ్ళు కోతి మూకలు. ఓయ్ అయ్యయ్యో అయ్యయ్యో, ఏం పిల్లలో క్లాసు రూములోన వీళ్ళు కోతి మూకలు. పద్యమే చదివి వల్లె వేయమంటే, పద్యమే చదివి నేను వల్లె వేయమంటే, పాఠమే చెప్పి నోట్స్ బోర్డు మీద రాస్తే, వినరమ్మా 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 అప్పజెప్పరు, హోంవర్క్ ఇచ్చినా పూర్తి చేయరు. వాళ్ళ పిచ్చి పిచ్చి రాతలైన దిద్దుదామంటే, వాళ్ళ పిచ్చి పిచ్చి రాతలైన దిద్దుదామంటే, నోటు బుక్కు తెచ్చి నాకు చూపమంటుంటే, నమ్మమ్మా నిజమమ్మా నోట్సులు ఇవ్వరు, ఇంటి వద్దే మర్చిపోయి వచ్చామంటారు. ఓయ్ అమ్మమ్మో అమ్మమ్మో ఏం పిల్లలో క్లాసు రూములోన వీళ్ళు కోతి ముక్కలు.
స్లిప్పు టెస్ట్ పెడతా చదువుకుని రండంటే, డిక్టేషన్కి స్పెల్లింగులన్నీ నేర్చుకుని రమ్మంటే, స్లిప్పు టెస్ట్ పెడతా చదివి రండంటే, డిక్టేషన్కి నేర్చుకుని రమ్మంటే, ఒట్టమ్మా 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 పట్టించుకోరు, ఒక్కరిద్దరే తప్ప రాస్తామనరు. వాళ్ళకొక్క మార్కు తగ్గినా ఓర్చుకోరు కొందరు, తమకొక్క మార్కే వచ్చినా ఫీల్ అవరు కొందరు. చెప్పమ్మా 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 ఏం చేయను, వీళ్ళకింకా ఎట్ట నేను చదువు నేర్పను. ఓయ్ అమ్మమ్మో అమ్మమ్మో ఏం పిల్లలో క్లాసు రూములోన వీళ్ళు కోతి మూకలు.
పీటీఎం ఉన్నదంటే తల్లిదండ్రులే వస్తారు. ప్రోగ్రెస్ కార్డును తిప్పి తిప్పి చూసి పెదవినే విరుస్తుంటారు. పీటీఎం ఉన్నదంటే తల్లిదండ్రులు వస్తారు, ప్రోగ్రెస్ కార్డు చూసి పెదవి విరుస్తుంటారు. మంచి మార్కులు వస్తే తమ కష్టమంటారు, రాకుంటే టీచర్దే లోపమంటారు. వాళ్ళ చదువు సంధ్య గూర్చి నేను దిగులు పడుతుంటే ఎప్పుడైనా కోపమొచ్చి ఒక్క దెబ్బ వేస్తే గోలమ్మ మీడియానే తీసుకొస్తారు, బ్రహ్మ రాక్షసల్లే నన్ను ట్రీటు చేస్తారు. ఓయమ్మ అమ్మమ్మో ఏం పిల్లలో, క్లాసు రూములోన వీళ్ళు కోతి మూకలు. ఫీల్డ్ ట్రిప్పులంటే ఎగిరి గంతులేస్తుంటారు, స్కూల్లో జరిగే ఫంక్షన్స్ అన్నీ అదరగొట్టేస్తుంటారు. ఫీల్డ్ ట్రిప్పులంటే ఎగిరి గంతేస్తారు, ఫంక్షన్స్ అంటే చాలు అదరగొట్టేస్తారు. ఎగ్జామ్స్ వచ్చేస్తున్న లెక్క చేయరు, ముంచుకొచ్చినప్పుడేమో టెన్షన్ అవుతారు. వారి చిట్టి చిట్టి మెదడుకున్న శక్తి ఏ పాటిదో, వారి చిన్ని చిన్ని మనసులోని ఆసక్తి ఏమిటో తెలుసుకొని ప్రోత్సహిస్తే రాణిస్తారు, లేకుంటే జీవితాన్నే నష్టపోతారు. ఓయ్ అమ్మమ్మో అమ్మమ్మో ఏం పిల్లలో, క్లాసు రూములోన వీళ్ళు కోతి మూకలు. టీచర్స్ డే నాడు ప్రేమ కురిపించేసి గ్రీటింగ్ కార్డులు గిఫ్టులంటూ తెచ్చి మమ్ము ముంచెత్తేస్తే, టీచర్స్ డే నాడు ప్రేమ కురిపించి గ్రీటింగ్స్ గిఫ్టులంటూ ముంచెత్తేస్తే, ముద్దమ్మా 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 వారి చేష్టలు, పంతులమ్మ బ్రతుకులోన సంక్రాంతులు. వాళ్ళ ఆటపాటలన్నీ మాకు కను విందులు, వాళ్ళ అల్లరి ఆగడాలు చూస్తే వచ్చు నవ్వులు. అవునమ్మా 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 ఉపాధ్యాయులం, మా వృత్తంటే మాకు గౌరవం. అవునమ్మా అవునమ్మా ఉపాధ్యాయులం, మా వృత్తంటే మాకు ఎంతో గౌరవం.